పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి తన భుజం మీద వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, నీకు జీవితం మీద విరక్తి కలిగి ఇలా శ్రమిస్తున్నావేమో నాకు తెలియదు. కానీ విరక్తి కలిగిన వాడికి రాసిపెట్టి ఉన్న చావు కూడా రాకపోవచ్చు. ఇందుకు నిదర్శనంగా నీకు గోపాలకుడు అనేవాడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మహంతీపురంలో గోపాలకుడు అనే ఆగర్భ దరిద్రుడు పిచ్చమెత్తుకుని జీవించేవాడు. వాడి జాతకం ఎలాంటిదో గాని వాడికి ఒక పూట తిండి దొరికితే మూడు పూటలు దొరికేది కాదు. ఒక రోజున రామానందుడు అనే దైవజ్ఞుడు తన శిష్యగణంతో కాశీ వెడుతూ మహంతీపురం చేరాడు. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆయన్ని అడిగి తమ కష్టాలు ఎప్పుడు ఏ విధంగా తీరిపోతాయో తెలుసుకున్నారు. ఈ విషయం తెలిసిన గోపాలకుడు కూడా రామానందుడి వద్దకి వెళ్ళి తన దరిద్రానికి కారణం, నివారణ ఉపాయం తెలపమని కోరాడు. నాయనా, నువ్వు పెట్టి పుట్టలేదు, నీ దారిద్ర్యం తీరేది కాదు అన్నాడు రామానందుడు. స్వామి, కనీసం నాకు చావు వచ్చి ఈ లోకం నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుందో చెప్పండి అన్నాడు గోపాలకుడు. పక్కనున్న పట్టణంలో రామయ్య శెట్టి, భీమయ్య శెట్టి, సోమయ్య శెట్టి అనే ముగ్గురు వ్యాపారస్తులు ఉన్నారు. వారు ఒక్కొక్కరు కూడా నీకు ఒక బంగారు మొహరు రుణపడి ఉన్నారు. ఆ బాకీ వసూలు చేసి దాన్ని నువ్వు అనుభవించగానే నీకు మరణం సంభవిస్తుంది అన్నాడు రామానందుడు. గోపాలకుడు సంతోషంతో రామానందుడి వద్ద సెలవు పుచ్చుకుని పట్టణం వెళ్ళి ముగ్గురు వ్యాపారస్తుల్ని కలుసుకుని ఒక్కో వ్యాపారస్తుణ్ణి ఒక్కో బంగారు మొహరు అడిగాడు. వాళ్ళు మారు మాట్లాడకుండా మొహర్లు ఇచ్చారు. గోపాలకుడు ఆ బంగారు నాణాలతో పేదలకి అన్నదానం చేసి, ఆహా, ఈ వేళతో నాకు ఈ ప్రపంచం నుంచి విముక్తి కలిగింది. ఇక ఏ క్షణానైనా సరే నాకు చావు రావచ్చు. చచ్చిపోయాక నా కళేబరం ఏ వనమృగాలకైనా ఆహారం కావటం మంచిది అనుకుని అరణ్యం చేరి అక్కడ సంచరించడం మొదలుపెట్టాడు. 2 రోజులు గడిచాయి. గోపాలకుడు ఆకలితో బాధపడడం జరిగింది. కానీ ఏ పులో సింహమో అతన్ని తినేస్తుంది అనుకున్నాడు. కానీ అవి వాటి కంట ఇతడు పడ్డా కూడా ఇతన్ని ఏమీ చేయకుండా పక్క నుంచి వెళ్ళిపోయాయి. దైవజ్ఞుడి మాట ఎందుకు నిజం కావటం లేదో గోపాలుడికి అర్థం కాలేదు. అతను అలా తిరుగుతూ ఒక గోతిలో పడిపోయాడు అనుకోకుండా. ఆహా, నా కోసం దేవుడు గొయ్యి కూడా సిద్ధం చేసి ఉంచాడు, ఇక చావు రావడమే తర్వాయి అనుకుంటూ అతను అంతటా కలిగి చూస్తూ ఉండగా ఆ చీకట్లో ఏదో తళతళ మెరుస్తూ ఉన్నట్టు గోపాలకుడు కనిపించింది. గోపాలకుడు దాన్ని తడివి అది బంగారం అని తెలుసుకున్నాడు. గోతిలో ఒక పక్క సొరంగం ఉంది. అందులో అంతులేని బంగారము ఉంది.
గోపాలకుడు ఆ బంగారాన్నంతా కూడా పోగు చేసుకుని తన ఇంటికి వచ్చి దాని సహాయంతో పేదల కష్టాలు తీరుస్తూ వాళ్ళ పాలిట దైవంగా కనిపిస్తూ ఉన్నాడు. ఆగర్భ దరిద్రుడైన ఆ గోపాలకుడికి అంతటి ఐశ్వర్యం ఎలా వచ్చిందో ఊళ్ళో వాళ్ళకి అర్థం కాలేదు. అతను వాళ్ళకి చెప్పను లేదు. మొత్తం మీద దైవజ్ఞుడి మాట నిజం కాలేదు. గోపాలకుడు చాలా కాలం బ్రతికాడు. ఎంత బంగారం ఉన్నా అతను బీదవాళ్లలో ఒకడుగానే బ్రతుకుతూ వచ్చాడు. అంతేగాని గొప్పలకి ఆడంబరాలకి పోలేదు. అంచేత అతడు చాలా కాలం బీదసాదలకి సహాయపడగలిగాడు. బేతాళుడు ఈ కథంతా చెప్పి, రాజా రాజా, గోపాలకుడికి ఎందుకు చావు రాలేదు? దైవజ్ఞుడు అయిన రామానందుడు చెప్పిన మాట పూర్తిగా అబద్ధం కావటానికి కారణం ఏమై ఉంటుంది? ఈ సందేహానికి నీకు సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి రాజు, రామానందుడు చెప్పిన మాట అబద్ధం కాలేదు. ఎందుకంటే గోపాలకుడు తాను వర్తకుల నుంచి వసూలు చేసిన బాకీని తన కోసం వినియోగించుకోక దానధర్మాలు చేసి తన బాకీ ఇతరులకి పంచిపెట్టాడు. ఆ 3 బంగారు మొహర్లని తానే వినియోగించుకుని ఉంటే వాడికి చావు వచ్చేదేమో. కానీ వాడిలో ఉండే దానగుణం వాడిని అలా చెయ్యనివ్వలేదు. చివరికి చచ్చిపోతే తన శరీరం ఇంత బూడిదైపోతుందే కానీ ఎందుకో ఉపయోగపడదు. అంచేత ఏ జంతువుకో ఆహారం కావాలని వాడు కోరుకున్నాడు కూడా. ఆ విధంగా వాడికి మరింత బంగారం దొరికింది. వాడికి రుణపడిన వారి సంఖ్య అపారంగా పెరిగింది అన్నాడు రాజు. ఈ విధంగా రాజుకి మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకే వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి మనం తిరిగి మరొక మంచి బేతాళ కథతో.